పచ్చి రొయ్యలు మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తాయని మీకు తెలుసా? రొయ్యల్లో అధిక నాణ్యత కలిగిన ప్రోటీన్లు, మినరల్స్, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఉంటాయి. And vitamin A, vitamin B, vitamin D ఉంటాయి కాబట్టి ఎముకలు బలంగా ఉండేలాగా చేస్తుంది అండ్ పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచుతుంది. కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. రొయ్యలను బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని రొయ్యలను ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ పోసి హీట్ అయ్యాక రొయ్యలను ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక పసుపు వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయ్యాక పక్కన పెట్టేయండి. ఇప్పుడు వేరే కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ పోసి హీట్ అయ్యాక కొన్ని కరివేపాకు రెమ్మలు, 4 పచ్చిమిర్చిలు, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయాక ఇందులో మీడియం సైజు 4 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పసుపు వేసి ఫ్రై చేసుకున్న రొయ్యలను వేసుకోవాలి. చూసారు కదా, యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి సరిపడా కారం వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం చేసేది royyalacurry కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం మిక్స్డ్ మసాలా వేస్తున్నాను. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే కర్రీ రెడీ. వేడివేడిగా అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.